శ్రీకర్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు అవని శ్రీకర్కి పాలు తీసుకెళ్లి టేబుల్ మీద పెట్టి వెనక్కి వస్తూ ఉంటే శ్రీకర్ అవని చేతిని గట్టిగా పట్టుకుంటాడు. వదలండి అని చెప్పి అవని అంటుంది. ఎందుకు ఇంత బెట్టు చేస్తున్నావు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బెట్టు చేయడం ఏంటి, నేనేమి బెట్టు చేయట్లేదు అని అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి వచ్చి అవని శ్రీకర్ మాట్లాడుకుంటున్న మాటలను వింటూ ఉంటుంది. అవని ఏంటి శ్రీకర్తో ఇలా మాట్లాడుతుంది అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. నా మీద ప్రేమతో పాలు తీసుకొచ్చావు, ఇంకేం కావాలి అని శ్రీకర్ అంటూ ఉంటే, నేనేమి ప్రేమతో పాలు తీసుకురాలేదు, వంటగదిలోకి వెళ్ళేసరికి అక్షయ పాలు కలుపుతుంది, అందుకే తీసుకువచ్చాను అని చెప్పి అవని అంటుంది. నేనేమి ప్రత్యేకంగా మీ గురించి పాలేమీ తీసుకురాలేదు, చెయ్యి వదలండి అని చెప్పి అవని శ్రీకర్ చేతిని విదిలించేస్తుంది. నేను ఇంతకు ముందే చెప్పాను, మీకోసం నేనేమి ఈ ఇంటికి రాలేదు, అక్షయ్ కోసం మాత్రమే వచ్చాను. అక్షయ్కు మంచి భవిష్యత్తు ఇవ్వాలి అన్న ఆలోచనతోనే ఈ ఇంటికి వచ్చాను. ఇంట్లో వాళ్ళంతా మనము కలిసిపోయి తిరిగి వచ్చా అనుకుంటున్నారు అని అవని చెప్తుంది. ఇంకెంతకాలం ఈ వేదన, ఇంకా ఎన్ని రోజులు నాకు ఈ నరకం ఎదురుగా ఉంటూనే నన్ను దూరం పెడుతూ నన్ను మనోవేదనకి గురి చేస్తున్నావు. ఇంకా ఎన్ని గంటలు నాకు ఈ మనోవేదన, అనుకోకుండా జరిగిన వాటిని మనసులో పెట్టుకొని నాకు పనిష్మెంట్ ఇస్తున్నావు. ఇంకా నీ మనసు ఎప్పుడు మారుతుంది అవని అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. నా మనసు ఎప్పుడు మారుతుందో నాకు తెలీదు, అనుకోకుండా మనసుకి అయిన గాయాలు మానటానికి కొంత టైం పడుతుంది అని అవని చెప్పి అవని బయటకు వస్తూ ఉంటే అవనికి కనిపించకుండా వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని మాటలు విన్న వేదవతి ఇన్ని రోజుల నుంచి వీళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉంటున్నారనుకుంటున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ వేదవతి దగ్గరకు వచ్చి పెద్దమ్మగారు ఏమైనా కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమైనా చేస్తావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఏమైనా చేస్తాను అని అక్షయ్ చెప్తుంది. సరే నేను ఒకటి అడుగుతాను, ఎంతవరకు చేయగలవో చూస్తాను అని వేదవతి అంటుంది. నా కొడుకు కోడలు భార్యాభర్తలుగా ఉంటున్నారు, ఒక గదిలో ఉండట్లేదు, వ్యక్తిగత జీవితాల్లో ఉండట్లేదు, వాళ్ళిద్దరిని ఒకటి చేయగలవా? వాళ్ళిద్దరూ ఎడమోహం పెడమోహంగా ఉంటున్నారు, వాళ్ళిద్దరిని ఒకటి చేయగలవా? అవని మా ఇంటికి మా కోసం రాలేదంట, నీ కోసం వచ్చిందంట, నా కొడుకు కోసం రాలేదంట, నీ భవిష్యత్తు కోసం వచ్చిందంట. ఇది నేను ఊహించలేదు, వాళ్ళిద్దరి మధ్య ఇంత దూరం ఉందని అనుకోలేదు. అసలు నువ్వెవరివి? నీకు మాకు ఏంటి సంబంధం? మా కుటుంబంలోకి అసలు ఎందుకు వచ్చావు? నువ్వు మా కోడలికి ఎందుకు పరిచయం అయ్యావు? మా బంధం కంటే నీ బంధం ఎక్కువైందా తనకి? నువ్వు గనక అవనికి పరిచయం అయి ఉండకపోతే మరో రకంగా అవని మా ఇంటికి వచ్చేది, జరిగినవన్నీ మర్చిపోయి మా ఇంటి కోడలుగా మా ముందుకు వచ్చేది. నీ గురించి వచ్చానని చెప్తుంటే మనసుకి బాధగా ఉంది. నీ వల్ల వాళ్ళిద్దరి మధ్య దూరం వచ్చింది. ఏం పుట్టుకే నీది, ఏం జాతకమే నీది, శనిలా మా ఇంట్లోకి దాపరించావు అని వేదవతి అక్షయ్ను అంటుంది. ఏమైనా చేస్తా అన్నావు కదా, ఇప్పుడు చెయ్యి అని వేదవతి అక్షయ్కు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సారు మేడం దూరంగా ఉండటానికి నేను కారణమా అని అక్షయ మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు అవని చాపా దిండు తీసుకుని గార్డెన్లోకి వచ్చి పడుకుంటుంది. అప్పుడు అక్షయ అవనిని వెతుక్కుంటూ గార్డెన్లోకి వస్తుంది. మేడం ఇక్కడ పడుకున్నారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ పూటకి ఇక్కడే పడుకోవాలనిపించింది అని చెప్పి అవని చెప్తుంది. పురుగులు వస్తాయి, దోమలు వస్తాయి అని చెప్పి అక్షయ్ అంటుంది. అయినా పర్వాలేదు అని అవని చెప్తుంది. మీరు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారో ఇప్పుడు చెప్పండి అని అక్షయ్ అంటుంది. వెంటనే అవని మొహం తిప్పుకుంటుంది. అక్షయ అవని దగ్గరకు వెళ్ళి సార్ మీద కోపంతో వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును, అన్నీ తెలిసి గుచ్చిగుచ్చి ఎందుకు అడుగుతున్నావు అని అవని అంటుంది. ఎప్పుడో జరిగిపోయిన వాటిని ఇంకా గుర్తు పెట్టుకుంటారా అని అక్షయ్ అంటుంది. మర్చిపోదామన్నా మర్చిపోలేనివి కొన్ని ఉంటాయి, మర్చిపోలేనివి ఉంటాయి, మర్చిపోయేవి ఉంటాయి అని అవని చెప్తుంది. గతాన్ని వర్తమానంలోకి తెచ్చుకుంటే జీవితంలో ఇబ్బందులు వస్తాయని పెద్దలు అంటుంటారు. మీరు సారు కలిసి ఉండాలంటే గతాన్ని మర్చిపోయి భవిష్యత్తు గురించి ఆలోచించాలి అని అక్షయ్ చెప్తూ ఉంటే ఈ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దమ్మా అని చెప్పి అవని అంటుంది. ఎవరో ఒకరు సారథిలా ఉండి ముందుకు నడిపిస్తేనే కదా ముందుకు వెళ్ళేది, రథమైనా జీవితమైనా. అందుకే చనువు తీసుకుంటున్నాను. శ్రీకర్ సార్ గతంలో ఎందుకు అలా ప్రవర్తించారో మీకు చెప్పేటంతటి దాన్ని నేను కాదు, మీరే అర్థం చేసుకోవాలి అని అక్షయ్ చెప్తూ ఉంటే ఈ విషయంలో నీకు కూడా నాదే పనిపిస్తుందా? నాకు పుట్టిన బిడ్డ నా ప్రమేయం లేకుండా చనిపోతే నాదే తప్ప అని అవని అక్షయ్ను అడుగుతుంది. ఆ రోజు సార్ అందరి మాట విని మిమ్మల్ని దూరం చేసుకోవడం తప్పే అయి ఉండొచ్చు. అలాంటి పరిస్థితి ఆ శ్రీరామచంద్రుడికి కూడా ఎదురయ్యింది. ప్రజల మాట విని సీతమ్మను అడవులకు పంపించాడు. అంత మాత్రాన సీతమ్మ రాముల వారిని వద్దనుకుందా? అంత మాత్రాన రామయ్య తండ్రి సీతమ్మ దృష్టిలో చెడ్డవాడయ్యాడా? క్షమించే గుణం మీకే ఉండాలి కదా మేడం అని అక్షయ్ చెప్తూ ఉంటే అది అలా చెప్పమ్మా అక్షయ అని శ్రీకర్ అంటాడు. నా భార్య తెలివిగలదే, కానీ ఈ మధ్య ఎందుకో మంచిగా ఆలోచించటం మానేసింది, నీ వల్ల మళ్ళీ ఆలోచనలో పడింది అని శ్రీకర్ అంటూ ఉంటే అంత దొంగచాటుగా ఉండి విన్నారనమాట అని అవని అంటుంది. ఆ రాముడు ఇలా చేయలేదు అని అవని అంటూ ఉంటే ఆ సీతమ్మ కూడా ఇలా చేయలేదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఆనాటి రామాయణం వేరు, ఈ రోజు ఇంటి రామాయణం వేరు అని అవని అంటుంది. ఆ రోజు రాముడు వేరు, ఇప్పటి మగాళ్ళు వేరు అని అవని చెప్తూ ఉంటే ఎప్పటికైనా సీతారాములే అందరికీ ఆదర్శ దంపతులవుతారు అని శ్రీకర్ చెప్తూ ఉంటే మీకు మీరు సమర్థించుకోకండి అని చెప్పి అవని అంటుంది. నేనే సమర్థించుకున్నాను, అక్షయ్ మంచి మాటలే చెప్పింది కదా అని శ్రీకర్ అంటాడు. తమరు రూమ్లోకి వెళ్ళండి అని అవని అంటుంది. నువ్వు కూడా రావాలి అని చెప్పి శ్రీకర్ అంటాడు. నేను రాను అని అవని అనటంతో శ్రీకర్ అవని చేతిని పట్టుకొని నువ్వు రావాల్సిందే అని చెప్పి అంటూ ఉంటే చెయ్యి వదలండి, పిల్ల ముందు ఏంటి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇంకా శ్రీకర్ చెయ్యి వదలకపోవడంతో బలవంతంగా అవని చెయ్యి విడిపించుకోవాలని చూస్తూ ఉంటే అవని కింద పడిపోతుంది. అవని పైన శ్రీకర్ పడతాడు. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటే అక్షయ కళ్ళు మూసుకుంటుంది. కాసేపటికి అక్షయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ కాసేపు అలానే ఉండిపోతారు. ఇదే అడ్వాంటేజ్గా తీసుకొని దగ్గరైపోదామని చూడకండి అని చెప్పి అవని శ్రీకర్ను పక్కకు నెట్టేస్తుంది. మళ్ళీ శ్రీకర్ అవని పైన పడతాడు. అవని శ్రీకర్ ఇద్దరు కూడా మళ్ళీ కాసేపు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు.
లోపల ప్రేమ పైకి ద్వేషం అని చెప్పి శ్రీకర్ మనసులో అవనిని చూసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా మరోవైపు కోమలి శౌర్య చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నా బంగారు క తల్లి కంట వెంట నీళ్లు చూసిన దగ్గర నుంచి నా మనసు ప్రశాంతంగా లేదు. ఏదో ఒకలా ఆ అక్షయ్ ఫోటో సంపాదించాను, దీన్ని ఎలాగైనా సరే కిడ్నాప్ చేయించాలి అని చెప్పి కోమలి మనసులో అనుకొని కొంతమంది రౌడీలకు అక్షయ్ ఫోటోని పంపిస్తుంది. ఇక అప్పుడే రౌడీలు పేకాట ఆడుతూ ఉంటారు. ఒరే ఆ కృష్ణగాడి లవర్ కోమలి ఎవరో పాప ఫోటో పంపించిందిరా అని చెప్పి మరొక రౌడీతో చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే కోమలి రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఒరే ఆ కృష్ణగాడి లవరే ఫోన్ చేస్తుందిరా అని చెప్పి రౌడీ మరొక రౌడీతో చెప్తూ ఉంటే లిఫ్ట్ చేసి మాట్లాడన్నా అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక రౌడీ ఫోన్ లిఫ్ట్ చేయగానే అన్నా నేను కోమల్ని అని చెప్పి చెప్తూ ఉంటే అర్థమైంది ఏంటో చెప్పు అని చెప్పి రౌడీ అడుగుతూ ఉంటాడు. మీకు ఒక ఫోటో పంపించాను అని చెప్పి కోమలి చెప్తూ ఉంటుంది. చూశాము, ఏం చేయాలి ఆ పిల్లని అని చెప్పి రౌడీ అడుగుతూ ఉంటాడు. ఉదయం కల్లా కిడ్నాప్ చేయాలి, సాయంత్రం కల్లా రాష్ట్రం దాటించాలి అని కోమలి చెప్తూ ఉంటుంది. సరే సరే అని చెప్పి రౌడీ అంటాడు. ఎంత ఇవ్వమంటారన్నా అని కోమలి అడుగుతూ ఉంటే ఐదు లక్షలు కావాలి అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఐదు లక్షలా అని కోమలి అనటంతో రాష్ట్రం దాటించాలంటే మధ్య మధ్యలో చదివించుకునే ఉంటాయి అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటే సరే అన్న నేను అరేంజ్ చేస్తాను, పిల్ల లొకేషన్ మీకు షేర్ చేస్తాను, మీరు కిడ్నాప్ చేయండి అని చెప్పి కోమలి ఫోన్ కట్ చేస్తుంది. ఎవరో పిల్లని కిడ్నాప్ చేయాలంటన్నా అని రౌడీ చెప్తూ ఉంటే చేసేద్దాంరా అని చెప్పి అతను మరొక రౌడీతో అంటూ ఉంటాడు. ఇంకా మరోవైపు వేదవతి ప్రసాదరావు హాల్లో కూర్చొని ఉంటారు. అవని అక్షయ అక్షయ అని పిలుచుకుంటూ హాల్లోకి వస్తుంది. అరగంట నుంచి అక్షయ్ కోసం ఇల్లంతా వెతుకుతుంది. ఆ పిల్ల ఎక్కడ ఉందో ఏంటో అని వసంత వేదవతి ప్రసాదరావులతో అంటూ ఉంటుంది. అక్షయ అక్షయ ఎక్కడికి వెళ్ళావు అక్షయ అని అవని అంటూ ఉంటే ఎలా వచ్చిందో అలానే వెళ్ళుంటుంది, అనుకున్నంత కంఫర్ట్గా ఈ ఇంట్లో లేదనుకొని వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబు అంటూ ఉంటారు. అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయిందా, ఇంకేమైనా ఉందా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏముంటుంది బావా, కొంపలేమైనా అంటుకుంటాయా ఏంటి అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. దేవతలు ఇంట్లోకి రావాలి కానీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకూడదు అని పెద్దిరాజు అంటూ ఉంటే ఏంటి బావా ఈ మధ్య నువ్వు అక్షయ్ జపం చేస్తున్నావు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఆయన మాటలు పట్టించుకోకండి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ బయట నుంచి ఇంట్లోకి వచ్చి అక్షయ స్ట్రీట్లో కూడా ఎక్కడా కనిపించలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఎలా వచ్చిందో అలానే పోయి ఉంటుంది, ఇంకా పోయిన దానికోసం వెతకడం అవసరమా అని నిహారిక అంటూ ఉంటుంది. అదేంటి అలా అంటావు, అక్షయ్కు ఏమైనా అయితే కనుక పూజారి నారాయణరావు గారికి మేము సమాధానం చెప్పాల్సి ఉంటుంది అని చెప్పి శ్రీకర్ నిహారిక కృష్ణబాబులకు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కోమలి ఈ పాటికే నేను చెప్పినట్టుగా రౌడీలో అక్షయ్ను కిడ్నాప్ చేసుంటారు, అక్షయ్ కిడ్నాప్కు సంబంధించి ఫోన్ నాకు రావాలే అని చెప్పి కోమలి ఆలోచిస్తూ ఉంటుంది. అందుకే బయట పిల్లల్ని ఇంట్లోకి తీసుకురావద్దనేది, చిన్నపిల్లైతే మరీ ప్రమాదం, ఇప్పుడు చూసారా ఎంత టెన్షన్ పడాల్సి ఉంటుందో అని వేదవతి ప్రసాదరావు అంటూ ఉంటారు.
ఇక అవని శ్రీకర్ టెన్షన్ పడుతూ ఉంటే అక్షయ అప్పుడే బయట నుంచి వస్తూ ఉంటుంది. అదిగో అమ్మోరు తల్లి వచ్చింది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అమ్మ అక్షయ ఎక్కడికి వెళ్ళావమ్మా, నీకోసం ఎంత కంగారు పడిపోతున్నామో తెలుసా అని శ్రీకర్ అవని అంటూ ఉంటారు. గుడికి వెళ్ళాను సార్ అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఈసారి నుంచి ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు మాకు చెప్పెళ్ళమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే సరే సార్ అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఈ పిల్ల మనల్ని సంతోషంగా ఒక గంట కూడా ఉండనిచ్చేలా లేదే అని చెప్పి నిహారిక కృష్ణబాబు అనుకుంటూ ఉంటారు. అమ్మ అక్షయ, నువ్వు గంట కాదు రెండు గంటలు కనపడకపోయినా నాకు ఎటువంటి టెన్షన్ లేదు. నువ్వు వస్తావు, నువ్వు ఈ ఇంట్లోనే ఉంటావు, నాకు తెలుసమ్మా, నీ మహిమలు నాకు తెలుసమ్మా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అవును అక్షయ్ ఇక్కడే ఉంది, శౌర్య కనిపించట్లేదేంటి అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. శౌర్య పడుకున్నట్టుంది నానా అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఈ టైంలో పడుకోవడం ఏంటి, వెళ్ళి లేపి తీసుకురాకపోండి అని చెప్పి ప్రసాదరావు చెప్పడంతో వెళ్ళి శౌర్యనంట నిద్ర లేపి తీసుకురా అని చెప్పి నిహారికకు కృష్ణబాబు చెప్తూ ఉంటే నిహారిక శౌర్యను లేపటం కోసం తన రూమ్కి వెళ్తుంది. శౌర్య అని పిలుస్తూ ఉంటే శౌర్య కనిపించదు. శౌర్య ఎక్కడికి వెళ్ళింది, ఈ మధ్య ఒంటరిగా పడుకుంటానని ఒంటరిగా పడుకుంటుంది అని చెప్పి నిహారిక ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు కోమలి రౌడీలకు ఫోన్ చేస్తుంది. నేను చెప్పినట్టుగా కిడ్నాప్ చేశారా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. చేశాము అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. నేను చెప్పిన విధంగా ఆ పిల్లని రాష్ట్రం దాటించండి, మీరు అడిగిన డబ్బులు ఎక్కడికి తీసుకొచ్చివ్వాలి అని కోమలి అడుగుతూ ఉంటే హలో మేడం ఒక్క నిమిషం ఆగండి, మీరు చెప్పినట్టుగానే కిడ్నాప్ చేశాను, కానీ అక్షయ్ను కాదు శౌర్యని అని రౌడీలు చెప్తూ ఉంటారు. శౌర్యని కిడ్నాప్ చేయడం ఏంటి, నేను అక్షయ్ను కిడ్నాప్ చేయమన్నాను కదా అని కోమలి అడుగుతూ ఉంటుంది. అక్షయ అనాథని తెలిసింది, ఈ శౌర్య ఇంటి వారసురాలంట, ఈ అమ్మాయిని కిడ్నాప్ చేస్తే కనుక డబ్బులు ఎక్కువగా వస్తాయి, అదే అక్షయను కిడ్నాప్ చేస్తే మీరు మాత్రమే ఐదు లక్షలు ఇస్తారు, అంతేకాదు ఈ శౌర్య అంటే మీకు ఇష్టమని కూడా తెలిసింది అని రౌడీలు కోమలితో చెప్తూ ఉంటే కోమలి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.